హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి వేసవి సెలవుల్లో విద్యార్థులు అదేవిధంగా తల్లిదండ్రులు కూడా రిలాక్స్గా చక్కగా ఉండుంటారు. మరి మేము కూడా ఉపాధ్యాయులు కూడా ఇంటి దగ్గర ఉన్నామండి. మరి ఈ వేసవి సెలవుల్లో యూట్యూబ్ ఛానల్ నుంచి నేను మర్నాథ టీచర్ అనే మన ఛానల్ నుండి చిన్న స్టూడెంట్ టీచర్ చిన్న కామెడీ స్కిట్ వేయాలని ఈరోజు అయితే వచ్చాను. మరి ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి మంచి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అదేవిధంగా మరి ముఖ్యంగా ఇంకా మీలో ఈ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, మరి మర్నాథ టీచర్ ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ ఈరోజు మన వీడియోలకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. మరి ఈరోజు ఒక విద్యార్థి ఉపాధ్యాయుని ఈ ఇద్దరి ఈ మధ్య సంభాషణ కొంచెం కామెడీగా హాస్య చతురతతో వస్తుంది. మరి విద్యార్థులందరూ కూడా ఎంటర్టైన్ చేద్దామని ఇది చేస్తా ఉన్నాం. మీరు ఆదరిస్తారని కోరుకుంటూ ఈరోజు ఈ స్కూల్ వాతావరణం పాఠశాల స్కిట్ వేస్తున్నాం. Welcome to my channel, please like and subscribe.
Good morning teacher.
Very good morning, how are you?
Fine madam.
మరి ఏంటి నువ్వు ఈరోజు ఎందుకు లేటుగా వచ్చావు రాజు? నీకు ఎన్నిసార్లు చెప్పాలి లేటుగా రావద్దని?
ఎన్నిసార్లు చెప్పారో గుర్తులేదు టీచర్.
ఇలాంటివేవి గుర్తుండవు నీకు, ఎందుకంటే నీకు ఎంతకంటే ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి కదా. ఇంతకీ రాజు, ఈరోజు స్కూల్కి ఆలస్యంగా ఎందుకు వచ్చావు? కారణం చెప్పు.
మా అమ్మా నాన్నలు తగువులాడుకుంటున్నారు మేడం. వాళ్ళ కోపం చల్లారేటప్పటికి లేట్ అయింది.
అవునా? వాళ్ళు తగులాడుకుంటే పెద్దవాళ్ళ గొడవలతో నీకేం పని రాజు? వాళ్ళు గొడవ పడతారు, ఇంకేదో చేస్తారనుకో. నీవు తెల్లవారే లేచి చక్కగా స్నానం చేసి నీ చక్కగా నీ పనులన్నీ నువ్వు చేసుకొని స్కూల్కి వచ్చేయాలి కదా. నీ బుక్స్ బ్యాగ్ పట్టుకొని చక్కగా స్కూల్కి రావాలి కదా.
నా స్కూల్ షూ ఒకటి మా అమ్మ చేతిలో, మరొకటి మా నాన్న చేతిలో ఉండిపోయాయి మేడం. స్పేర్ షూ కూడా లేదండి. అందుకే వాళ్ళు కాంప్రమైజ్ అయ్యేంత వరకు ఆగాల్సి వచ్చిందండి.
అవునా? నీ షూ ఒకటేమో మీ అమ్మ చేతిలో ఉందా, ఇంకొకటేమో మీ నాన్న చేతిలో ఉందా? అంటే షూలతో కొట్టుకుంటున్నారా మీ అమ్మ నాన్న? పోన్లే, నీ షూ ఈ విధంగా ఉపయోగపడింది అన్నమాట మీ అమ్మకి మీ నాన్నకును. సరేలే, అయితే ఇంతకీ మరి షూలు వేసుకొచ్చావు కదా స్కూల్కి?
చూశాను చూశాను, షూలు బాగానే వేసుకొచ్చావు. అయితే రాజు, మరి ఈరోజు నీకు ఒక చిన్న గేయం నేర్పిస్తానే. మరి నా వెనకాల చెప్పు గేయం.
అలాగే టీచర్.
ఇది వారాలు పేర్లు అన్నమాట. ఇది నీకు వార వారాల పేర్లు అన్నీ గుర్తున్నాయా? చెప్పాను.
గుర్తున్నాయి టీచర్.
ఎస్ టీచర్ అనాలి, అర్థమైందా? మన ఇంగ్లీష్ మీడియం స్కూల్ కదా, మర్చిపోయావా?
Sorry teacher.
సరే, అయితే ఇది తెలుగు పీరియడ్ కదా, మనము మనము వారాల పేర్లు ఉన్న గేయం చదువుకుందాం.
అలాగే టీచర్.
చెప్పిన వెనకాల అందరూ మెచ్చే
అందరూ మెచ్చే విశ్రాంతి ఆదివారం,
విశ్రాంతి ఆదివారం, చకచక బడికిపోయేది
చకచక బడికిపోయేది సోమవారం,
సోమవారం, మంచి పనులు చేయాలంది
మంచి పనులు చేయాలంది మంగళవారం,
మంగళవారం, బుద్ధిగా చదువుకోమంది బుధవారం.
బుద్ధిగా చదువుకోమన్నది బుధవారం.
చక్కగా యాక్షన్తో చెప్పాలి. బుద్ధిగా చదువుకోమంది బుధవారం.
చదువుకోమంది బుధవారం.
గురువులు చెప్పేది గుర్తుంచుకోవాలంది
గురువులు చెప్పేది గుర్తుంచుకోవాలంది
గురువులు చెప్పేది గుర్తుంచుకోవాలంది గురువారం.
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 శ్రద్ధగా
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 పుస్తకం చదవమంది
పుస్తకం చదవమంది
పుస్తకం చదవమంది
శుక్రవారం.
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 శాంతి సంతోషాలతో
శాంతి సంతోషాలతో
శాంతి సంతోషాలతో
జీవించమంది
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 శనివారం.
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 బాగుంది బాగుందా గేయం రాజు?
చాలా నచ్చింది టీచర్.
నచ్చిందా నీకు? అలాగే ఈరోజు ఇంటికెళ్ళి కంఠస్థం చేయాలి, చూడకుండా రాయాలి, ఓకేనా?
Okay teacher.
సరే కానీ రాజు, బ్యాగ్ తేలేదండి. బ్యాగ్ తేకుండా వచ్చావంటే ఖాళీ చేతులతో ఈరోజు స్కూల్కి?
బ్యాగ్ దొంగలెత్తుకెళ్ళిపోయారు టీచర్.
అవ్వా అవ్వా, బ్యాగ్ దొంగలు ఎత్తుకుపోవడం ఏంట్రా బాబు? ఎక్కడైనా విన్నావా ఇవంతా? అసలు దొంగలు ఎవ ఎక్కడైనా డబ్బులు ఎత్తుకుపోతారు, బంగారం ఎత్తుకుపోతారు, ఈ ఇంకా ఏమైనా విలువైన వస్తువులు ఏమైనా ఉంటే ఎత్తుకుపోతారు. అంతేకాని స్కూల్ బ్యాగ్ ఎవరైనా పట్టుకెళ్తారా? ఎందుకురా నీ స్కూల్ బ్యాగ్ వాళ్ళకి మోత బరువు తప్ప. వాళ్ళకి ఏమైనా చదువుకునే పిల్లలు ఉంటారో ఏమో, మరి ఎందుకు ఎత్తుకుపోయారో.
లేదు టీచర్, వాడు దొంగతనం చేసి వెళ్ళే సమయంలో నాకు మెలకువ వచ్చింది. మెల్లగా కళ్ళు తెరిచి ఆ దొంగకు మాత్రమే వినిపించేటట్టు మర్యాదగా నా స్కూల్ బ్యాగ్ కూడా తీసుకెళ్ళు, లేదంటే దొంగ దొంగ అని గట్టిగా అరుస్తా అన్నాను.
అయ్యో అయ్యో, ఇదేంట్రా ఇదేమిటి రాజు ఇలా చేసావు? స్కూల్ బ్యాగ్ వాడికి ఎందుకు ఇచ్చేసావు? అలా ఎందుకు చేసావు?
స్కూల్ బ్యాగే పోతే ఇక స్కూల్లో క్లాస్ వర్క్, ఇంట్లో హోంవర్క్ చేయనవసరం లేదు కదా టీచర్.
నీ తెలివి తెల్లారిపోను. ఆ, ఇ- ఇలాంటి తెలివితేటలు ఉపయోగిస్తున్నావు, నీకు బాగా ఎక్స్ట్రాలు ఎక్కువైపోయారు రోయ్. సరే కానీ ఆ, మరి మరి ఆ, నీకు ఇది తెలుగు పీరియడ్ కదా, ఎలాగో స- నువ్వు బుక్స్ తేలేదు కాబట్టి ఈరోజు ఆ, కథలు ఏమైనా చదువుకుంటావా? చూడు, ఇదిగో రకరకాల కథల పుస్తకాలు ఉన్నాయి, నీకు ఏ పుస్తకం నచ్చిందో చెప్పు. ఆ, చూడు, నా వెనకాల చెప్పేది లంబు జంబు.
అలాగే టీచర్.
ఏంటిది?
లంబు జంబు.
ఇది కవలల తెలివి. ఇదేంటి?
కవలల తెలివి.
ఇది కవలల తెలివి. ఇది ఎత్తుకు పై ఎత్తు.
ఎత్తుకు పై ఎత్తు.
ఇది బంగారు నెమలి.
బంగారు నెమలి.
ఇది చూడు ఎంత బాగుందో కోతి బొమ్మ, అపాయంలో ఉపాయం.
అపాయంలో ఉపాయం.
ఉమ్, ఇందులో ఏ బుక్ చదువుకుంటావు ఈరోజు నువ్వు?
అపాయంలో ఉపాయం టీచర్.
ఆహా, ఇది చదువుకుంటావా? అయితే ఇదిగో చదువుకో.
అవును టీచర్.
చూడు, ఆ, లోపల ఫ- ఫస్ట్ పేజీ తీసి కథ ప్రారంభంలో చదువు, ఎలా చదువుతావో చూస్తాను. చ- చదువుతున్నావా? అదేంటి? ఆ ఆలో ఆ కూడా రాదు, అపాయం చదువు.
ఆ ఆ ఆ ఆపాయం.
ఆ, చూడు, అసలు నీకు ఏమీ చదువు రావట్లేదు. ఆ, సరే మరి ఆ, నీకు తెలుగు కూడా చదవడం రావట్లేదు. ఆ, సరే కానీ అసలు నీ మార్కులు ఎలా ఉన్నాయో చూ చూద్దాం. ఇప్పుడు నీకు మార్కులు ఎలా వచ్చాయంటే ప్రతి ఏ సబ్జెక్ట్లో కూడా ముప్పై ఐదుకి మించి రాలేదు నీకు మార్కులు. అలా స్టాంప్ తెచ్చుకున్నావు, కరెక్ట్గా స్టాంప్ మార్కులు వచ్చాయి. ముప్పై ఐదుకి ఏ సబ్జెక్టులను కూడా నీకు మించలేదు. ఆ, కానీ రాజు, మేము చదువుకునేటప్పుడైతే ఎంత బాగా చదువుకునే వాళ్ళమో తెలుసా? ఆ, ఏ సబ్ ప్రతి సబ్జెక్ట్లో కూడా నైంటీ మార్క్స్కి అబోవ్ వచ్చేవి, తొంభై మార్కులు దాటి వచ్చేవి. అంత బాగా చదువుకునే వాళ్ళం. చూడు, ఇప్పుడు అసలు ఏం చదువులేదు, ఆ, మార్కులు చాలా తక్కువగా వస్తున్నాయి నీ మార్కులు. ఈసారి మీ నాన్నగారికి ప్రోగ్రెస్ కార్డు ఇచ్చి చూపిస్తాను. ఆ, ఏ ఎందుకు ఇంత తక్కువ మార్కులు వచ్చాయి?
అప్పట్లో ఒక టీవీ లేదు, ఒక స్మార్ట్ ఫోన్ లేదు, యూట్యూబ్, వాట్సాప్లు, ఫేస్బుక్ లేదు టీచర్. ఏమీ లేక బోర్ కొట్టి దిక్కుతోచక చచ్చినట్టు చదువుంటారు. మార్కులు రాక చస్తాయండి, చచ్చినట్టు వచ్చి తగలడతాయి కదా మేడం.
అయ్యయ్యో, నీకు ఎలాగ అర్థమైందిరా బడుద్దాయ్. సర్లే, నువ్వు ఎలాగో ఈరోజు బుక్స్ తేలేదు కదా, నీకు అబాకస్ మీద మ్యాథ్స్ చెప్తాను.
అలాగే టీచర్.
ఆ, చూడు, ఇక్కడ ఈ రెండు ఈ పూసల్లో ఉన్నాయి కదా, తీసివేతలు చేద్దాం ఈరోజు. ఆ పదుల స్థానం నుంచి ఆ పద పదుల స్థానం నుంచి ఒకటి అప్పు తెచ్చుకో.
అలాగే టీచర్.
పంతొమ్మిదిలో ఎనిమిది. నువ్వు ఏం చేస్తున్నావో ఆడుకుంటున్నావు, కానీ నేను ఒక లెక్క చెప్తున్నాను నేను ఒక లెక్క చెప్తున్నాను ఆ లెక్క చక్కగా చేయాలి.
లేదు టీచర్.
పదిహేనులో ఏడు తీయాలన్నమాట. Fifteen minus seven. ఇప్పుడు నువ్వు ఎలా తీస్తావంటే ఐదు ఉంటుంది కదా, ఐదులో ఏడు పోదు కాబట్టి ఒకటి పక్క నుంచి అప్పు తెచ్చుకోవాలి.
మా నాన్న ఎవరి దగ్గర అప్పు తీసుకోవద్దని చెప్పారు టీచర్.
అరే నీ తెలివితేటలు తెల్లారిపోను, ఎవరి దగ్గర అప్పు తీసుకోవడం అంటే లెక్కల్లో మాత్రం తీసుకోవాలిరా బాబు. నీకు లెక్కలు ఎలాగా చెప్పలేను, వేస్ట్, నీకు లెక్కలు అసలు చెప్పలేను. సరేగానే మామూలుగా ఏవైనా నీకేమైనా డౌట్లు ఉంటే అడుగు.
టీచర్, ఎక్కడైనా కోతులు మాట్లాడతాయా?
బో, ఇదేం డౌట్రా బాబు. కోతులు కోతులు మాట్లాడవు, ఎప్పుడో కథల్లోనూ అక్కడ అలా రాస్తారు, కానీ జనరల్గా కోతులు మాట్లాడవు.
ఆ కాలంలో కాదు టీచర్, ఇప్పుడు ఈ కాలంలో మాట్లాడతాయా?
ఆ కాలంలోనూ మాట్లాడవు, కవులు అలా రాసేవాళ్ళు కథల్లో. ఈ కాలంలో కూడా మాట్లాడవు కోతులు.
మరి రేడియోలో చెబుతున్నారే,
ఏమని చెప్పారు?
రేపు రేడియోలో మన్ కీ బాత్ వినమని.
మంకీ బాత్ కాదురా బాబు, అది మన్ కీ బాత్. మన్ మన్ అంటే మన్ అంటే మనస్సు అని అర్థం హిందీలో. మన్ కీ బాత్ అంటే మనసులో మాట అని అర్థము. అది అర్థమైందా ఇప్పుడు నీకు?
ఓ అలాగే టీచర్, అర్థమైంది టీచర్.
మరి అయితే ఇంకా ఇంకేమన్నా విశేషాలు చెప్పు. ఏంటి మీ ఇంట్లో సంగతులు?
ఆ, మా నాన్న పిసినారి.
ఏంటి మీ నాన్న పిసినారా?
రూపాయి మింగితే ఆపరేషన్ చేసి మరీ తీయించారు.
అవునా? అరే, మరి చెల్లి రూపాయి మింగేసింది, ఆపరేషన్ చేసి తీయకపోతే ప్రమాదం కదా, అందుకనే ఆపరేషన్ చేసి తీయించాడు. అంతేకాని మీ నాన్న పిసినారు అవడం మా వల్ల కాదు.
ఓహో అలాగే టీచర్.
సరేలే మరి. అయితే నిన్న నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు గిరిని కొట్టావట, ఎందుకు కొట్టావు?
అవును టీ అవును టీచర్, వాడు నన్ను నెల రోజుల క్రితం ఇంగ్లీష్లో తిట్ తిట్టాడు టీచర్.
ఏంటి నెల రోజుల క్రితం ఇంగ్లీష్లో తిట్టాడా? వాడినేమో నిన్న కొట్టావా? అదేంటి అలాగా? ఈ నెల రోజులు ఏం చేసావు
దాని అర్థం ఇప్పుడే తెలిసింది టీచర్.
అంటే అప్పుడు వాడు తిట్టి ఇంగ్లీష్లో తిట్టిన తిట్టు అర్థము ఇప్పుడు డిక్షనరీలో చూసుకొని కొట్టావన్నమాట. ఎంత తెలివైన వాడురా బాబు రాజు నువ్వు. మరి ఇంకా ఇంకా ఇలాంటి తెలివితేటలు మాత్రం నువ్వు నువ్వు బాగా ప్రదర్శిస్తూ ఉంటావు. ఇంకా మరి చెప్పాలంటే ఒకసారి ఇలా రా, నువ్వు లేచి నా దగ్గరికి వస్తే నే నీకు గిరిని ఎందుకు కొట్టావో అసలు నిన్ను కూడా కొట్టాలనుకుంటున్నాను. నువ్వు
వద్దు టీచర్, నన్ను కొట్టొద్దు టీచర్.
ఏంటి కొట్టకముందే ఏంటి ఏడుస్తున్నావు ఏంటి అలాగా?
అలవాట్లో పొరపాటు టీచర్, అయినా కొట్టాక ఏడవలేనేమోనని.
కొట్టాక ఏడవలేనేమోనని ముందుగానే ఏడుస్తున్నావా? రే బాబు, నీతో పడలేక పడలేకపోతున్నాను రా. నిన్ను కాదు నన్ను నేను కొట్టుకోవాలి. సరేలే కానీ మరి చాలా చాలా బాగానే ఉంది నీ తెలివితేటలు అయితే మాత్రం చాలా బాగానే ఉన్నాయి. మరి నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు, మామూలు జనరల్ క్వశ్చన్ ఇది.
అలాగే టీచర్.
నల్లమల అడవుల్లో ఎర్రచందనం చెట్లు ఎవరు నరికారో చెప్పు రాజు.
నేను కాదు టీచర్, నేను కాదు, నేనేం నరకలేదు టీచర్, నాకేం సంబంధం లేదు టీచర్.
నువ్వు నరికావని నేను అన్నానా? ఏడు పాపి, ఆలోచించి సరిగ్గా చెప్పు.
ఆ, గుర్తొచ్చింది టీచర్, ఇక తగ్గేదేలే, ఆ పుష్పరాజే నరికాడండి.
అరే నీ నీకు మామూలు చదువులో నాలెడ్జ్ లేదు కానీ సినిమాల్లో మాత్రం పుష్కలంగా ఉంది నీకు నాలెడ్జ్. వచ్చిన సినిమాలు ప్ర దేన్ని కూడా వదలకుండా చూస్తున్నావు కదా. మరి ఇంకా నువ్వు సరే కానీ కొట్టావట కదా నువ్వు, మీ మీ అమ్మ చెప్పింది, మీ చెల్లిని నువ్వు కొడుతున్నావట ఇంటి దగ్గర, మీ అమ్మ చెప్తుంది. ఎందుకు కొట్టావు?
మా చెల్లిని కుక్క.
చెప్పుతో చెప్పుతో కొట్టావట, అదే అదే చెప్తుంది మీ అమ్మ. నువ్వు మామూలుగా కూడా కాదట, మీ చెల్లిని చెప్పుతో కొట్టావట.
అవును టీచర్, మా చెల్లిని కుక్క కరిచింది టీచర్. మీరే కదా చెప్పారు కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని, అందుకే కొట్టాను టీచర్.
అయ్యయ్యయ్యో, నీ తెలివి తగలయ్యా, ఇలాగా అర్థమైందా నీకు? ఏదో అది అది పొడుపు కదా మామూలుగా సామెత ప్రకారం అలా అంటారు, అంతేగాని నిజంగా చెప్పు దెబ్బ కొట్టరు కదా. మరి రాజు, మరి నీకు భూగోళం శాస్త్రం ఇస్తాను, జాగ్రఫీ చదువు. అందులో భూమి ఆకారం అనే మనకు మ్యాథ్స్ క్లాస్ అయిపోయింది, జీకే కూడా అయిపోయింది, ఇప్పుడు సోషల్ పీరియడ్కి వచ్చాం. భూమి ఆకారం అనే పాట చదువు, పాఠం అందులో చదువు.
అలాగే టీచర్. భూమి చదునుగా చాపవలే ఉంటుంది.
అదేంటి అదేంటి భూమి చదునుగా చాపవలే ఉంటుందా? రే నీకు గట్టిగా తగులుతాయి, అలా ఇలా కాదు, నీకు చాలా గట్టిగా తగులుతాయి. అక్కడ ఎలా ఉంది అలా చదువు. అదేంటి అలా చదువుతున్నావు?
కానీ అలా చదివితే మా నాన్న ఒప్పుకోవటం లేదు టీచర్. నా చిన్నప్పటి నుండి భూమి దున్ని వ్యవసాయం చేస్తున్నాను, భూమి చదునుగా చాపవలే ఉంటుంది అని చెప్పాడండి.
అయ్యో అలా చెప్పాడా? మీ నాన్న నిరక్షరాస్యుడు, అతను చదువుకోలేదు కాబట్టి అలా చెప్పు చెప్పుంటాడు. కానీ మనకి నిజానికి భూమి గోళాకారంగా గుండ్రంగా ఉంటుందన్నమాట. అలా చదవాలి. చూడు అలా చదువు. నువ్వు అలా చదునుగా చాపవలే ఉంటుందని చదివితే నేను ఇక్కడ ఊరుకోను, నీకు దెబ్బలే పడతాయి.
అ- అలాగే టీచర్.
సరిగ్గా చదువు.
భూమి బడిలో గుండ్రంగా గోళాకారంలోనూ, ఇంటి వద్ద చదునుగా చాపవలే ఉంటుంది.
అదేంటి అదేంటి భూమి ఇంటి దగ్గరేమో చదునుగా చాపవలే ఉంటుందా, బడిలోనేమో గుండ్రంగా గోళాకారంగా ఉంటుందా? అరే రే ఇదేం చదువురా బాబు, మతిపోతుంది. ఏం చదువు? చదవకముందు కాకరకాయ అనేవాడట, చదివితే చదివాక కీకరకాయ అంటున్నాడంట. అలా ఉంది నీ చదువు. ఏం వానాకాలం చదువులో ఏంటో ఇవి. సర్లే కానీ మరి సోషల్ కదా ఇది, మనం జాగ్రఫీ పీరియడ్లో ఉన్నాం కదా. డాల్ఫిన్స్ నోస్ ఎక్కడుందో చెప్పు.
డాల్ఫిన్స్ నోస్ అంటే డాల్ఫిన్ యొక్క ముక్కు. డాల్ఫిన్ ముక్కు డాల్ఫిన్కే ఉంటుంది కదా టీచర్.
అది ఎలాంటి తెలివితేటలేరా బాబు నీకు, చాలా పుష్కలంగా ఉన్నాయి. డాల్ఫిన్ ముక్కు డాల్ఫిన్కే ఉంటే నిన్ను అడిగేదేమిటి?
<laughs>
డాల్ఫిన్స్ నోస్ అనేది ఒక పర్వతం పేరు, ఒక కొండ పేరు అన్నమాట. Stand up on the bench. నువ్వు నువ్వు నిలబడాలి. నిలబడే పనిష్మెంట్ నీకు ఇస్తాను, ఎలాగో తప్పదు. ఎందుకంటే అది ఆ వైజాగ్లో ఉండే ఒక కొండ పేరు అనమాట డాల్ఫిన్స్ నోస్ అనేది. వైజాగ్లో సహజ నౌకాశ్రయం సీషోర్ ఉంది కదా, అక్కడ ఉండే కొండ పేరు డాల్ఫిన్స్ నోస్ అంటారు. నువ్వు నిలబడు.
అయితే నేను నిలబడితే కనిపిస్తుందా టీచర్?
నిలబడితే ఎలా కనిపిస్తుందా? నువ్వే మనమే ఊర్లో ఉన్నాము, వైజాగ్లో ఉండే కొండ ఎలా కనిపిస్తుంది? నీకు పనిష్మెంట్గా నిలబడమన్నాను అంతే. బాబోయ్ నీతో పడలేకపోతున్నాను రోయ్ బాబోయ్, నీతో చాలా కష్టం. లాంగ్ బెల్ అయిపోయింది, పద ఇంటికి.
అలాగే టీచర్, వెళ్ళొస్తాను టీచర్.
చాలా సంతోషం. రేపు మళ్ళీ బుక్స్ పట్టుకొని అన్నీ కూడా కొనుక్కొని నువ్వు రావాలి. అర్థమైందా?
అలాగే టీచర్.
బాగా చదువుకోవాలి, ఎందుకంటే చదువుని నిర్లక్ష్యం చేయకూడదు. చదువుకుంటేనే మనకి అది మూడో నేత్రం. కాబట్టి నువ్వు ఈసారి నిర్లక్ష్యం చేయకుండా మంచి మార్కులు, నూటికి తొంభై అయినా తొంభైకి తక్కువ రాకుండా మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఓకేనా?
Okay teacher.
Good boy, good boy, good boy.
వెళ్ళొస్తా teacher.
Okay,
Bye teacher.
bye bye.